ఇక ఒకరికొకరు సాయం. మాజీ సీఎం కేసీఆర్ లేఖ విషయంలో జస్టిస్ నరసింహారెడ్డిని వెనకేసుకు వస్తున్న bjp. పవర్ కమిషన్ ఏర్పాటు వెనుక bjp ఉందా? బెంగాల్ సందేశ్ ఖాళీ అల్లర్లపై ఆ విచారణకు కూడా ఆయనే. ఇక్కడ రేవంత్, అక్కడ మోడీ. తెర వెనుక ప్లాన్ ఏమై ఉంటుంది? కేసీఆర్ను ఇరికించే ప్రయత్నంలో భాగమేనా? గనుల విషయంలోనూ సాయం చేసుకుంటున్నారా? రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టేలా ఇరు పార్టీల చర్యలు. ఈ కథ చూడుండ్రి. మొత్తం మీద బెంగాల్కు సంబంధించి సందేశ్ ఖాళీ అల్లర్లపై కూడా విచారణకు ఈయనే justice narsimha reddy. మొత్తం మీద వీళ్ళది వీళ్ళది లోపాయికారి ఒప్పందాలు ఏమున్నాయి? కేసీఆర్ లేఖను వీళ్ళు వెనకేసుకొస్తా ఉన్నారు. కిషన్ రెడ్డి, bandi sanjay, బీజేపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెనకేసుకుంటా వస్తా ఉన్నారు. మరి దీని మీద ఏం మాట్లాడతారు, ఏం కథ తెలియదు. రాష్ట్రంలో ఉన్నది congress ప్రభుత్వమే అయినా ఆ పార్టీకి ప్రత్యర్థి అయిన బీజేపీతో బంధం బలంగా ముడిపడి ఉందన్న విషయం పదే పదే ప్రచారం అవుతోంది. దీనికి కారణం సీఎం రేవంత్ రెడ్డికి bjp నేతలతో ఉన్న బంధమేనని పలువురు అంటున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై రేవంత్ సర్కార్ విచారణ కమిషన్ వేసిన విషయం తెలిసిందే. ఈ కమిషన్కు చీఫ్గా ఉన్న ఎల్ నరసింహారెడ్డికి బీజేపీతో మంచి అనుబంధం ఉందని తెలుస్తోంది. బెంగాల్లో సంచలనం సృష్టించిన సందేశ్ ఖాళీ అల్లర్లపై ఏర్పాటైన విచారణ కమిషన్కు హెడ్గా ఆయన నియమించింది. ఈ విచారణ కమిషన్ కూడా ఇక పెద్దగా ఇక్కడ కూడా మొత్తం మీద పెద్దగా పనిచేసినట్టు కనబడలే. బెంగాల్లా ఏదైతే సంచలనం సృష్టించిన అల్లర్లు, సందేశ్ ఖాళీకి సంబంధించిన అల్లర్లపై ఏర్పాటైన కమిషన్ కూడా ఈ ఎల్ నరసింహారెడ్డినే హెడ్గా నియమించింది అక్కడ ఉన్న ప్రభుత్వం. మొత్తం మీద మరి ఇక్కడ కూడా అదే ఈ అంశాలని రెండు పరిగణలోకి తీసుకుంటే లోపాయికారి ఒప్పందాలు కుదుర్చుకొని కేసీఆర్ టార్గెట్గా ముంగటికి పోతా ఉన్నారు. కేసీఆర్ ప్రతిష్టను దెబ్బతీయాలనే అంశం మీద ముంగటికి పోతున్నారు అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. కందకు లేని దురద కత్తికెందుకు అన్నట్టుగా ఉంది bjp నేతల పరిస్థితి. విద్యుత్ కొనుగోళ్లపై congress ప్రభుత్వం వేసిన విచారణ కమిషన్కు మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ లేఖ రాస్తే సొంత పార్టీ నేతలే ఎవరూ పెద్దగా స్పందించలేదు. కానీ bjp నేతలు మాత్రం పెద్ద ఎత్తున కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టిండ్రు. అసలు కమిషన్ ఏ ప్రభుత్వంలో ఉన్నది, ఆ కమిషన్ తెర వెనుక ఉన్నది ఎవరు? Power commission chief justice L నరసింహారెడ్డిపై కాషాయం పార్టీ నేతలకు అంత గౌరవం ఎందుకు? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుకుంటూ వెళితే రేవంత్ రెడ్డి bjp మధ్య ఉన్న సంబంధ బాంధవ్యాల దగ్గర ప్రయాణం ఆగుతుంది. ఇరువురు మధ్య గట్టి బంధం ఉందనేది తెలుస్తుంది. మొత్తం మీద ఈ అంశాన్ని లోతుగా అర్థం చేసుకుని అది మీకు కొన్ని అంశాలు అర్థమైతాయి.